హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Andhra famous ulli mixture ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుంది. రెండు నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయినాక మాత్రమే అటుకులు వేసుకోవాలండి. ఇలా మందంగా ఉండే అటుకులతోనే చేస్తేనే బాగుంటుందండి. ఆయిల్ మాత్రం బాగా హీట్ అయినాక మాత్రమే వేసుకోవాలి, లేదంటే అటుకులు బాగా ఆయిల్ పీల్ చేస్తాయండి. ఇప్పుడు గిన్నెలో టిష్యూ వేసుకుని అటుకులు అనేది తీసేసుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్లో కప్పు వేరుశెనగ గుళ్ళు వేయించుకోవాలి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చూడండి, ఇలా వేయించుకున్న తర్వాత అటుకుల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అడుగున ఉన్న టిష్యూ పేపర్ తీసేసేయాలండి. తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ సరిపోతుందండి. తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను కారం, అలాగే ఒక స్పూను ధనియాల పొడి, అలాగే హాఫ్ స్పూను చాట్ మసాలా వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను నెయ్యి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇందులో ఒక బద్ద నిమ్మరసం పిండుకోవాలి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఇలా సింపుల్గా చేసుకోవచ్చండి. నిమ్మరసం పిండిన తర్వాత అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. మీరు ఇందులో కావాలనుకుంటే పకోడీ వేసుకునైనా తినొచ్చండి, కానీ ఇలా తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఇలా కలుపుకున్న తర్వాత టేస్ట్ చేసుకుని ఏమైనా తక్కువైతే వేసుకోవచ్చండి. నాకైతే అన్నీ సరిపోయినాయి. నేను చూపించిన విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన ఆంధ్ర ఫేమస్ ఉల్లి మిక్సర్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.